హలో అండి, హాయ్ అండి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, రెడ్డికి స్కూల్ లేదు. ఇంకా మా ఆయన ఇంటి దగ్గర, అమ్మ వచ్చింది. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ సంగటో ఏదైనా ఫ్రెష్గా చేసుకుందాంలే అనేసి ఇప్పుడైతే అన్నం చేయలేదన్నమాట. ఉప్మా కొత్తిమీర వేసి, నేను కొత్తిమీర దేంట్లో కూడా వాడనండి, ఎందుకంటే మా ఆయన అస్సలు తినడు అనమాట. కొత్తిమీర స్మెల్ వచ్చిన పంటి కింద ధనియాలు అన్నీ ఆయనకు మంట అనమాట. అందుకనేసి నేను కొత్తిమీర వేయను. ఈరోజు అయితే లైట్గా ఉప్మాలో కొత్తిమీర వేసినాను. చట్నీలో కొంచెం ఎక్కువే వేసి ఆడిచ్చాను అనమాట. తింటాలే తర్వాత వేసినా కదా స్మెల్ రాకుండా మిక్సీ పట్టేసినాలే అని వేసినా అనమాట. చట్నీ చేసేసి కొత్తిమీర చట్నీ చేసేసి ఉప్మా చేసేసినాను వేడి వేడిగా. మా చిన్నోడు బాగా తింటాడు, ఏమంటే కొంచెం వేడని భయపడాలి కానీ ఉప్మా హాట్ హాట్గా అయితే దీంట్లోకి కొంచెం మా ఆయనకైతే చట్నీ నచ్చదనమాట. ఆయన కోసం మళ్ళీ తెల్లవాయి పొడి నూరినా అనమాట. తెల్లవాయి పొడి ఉంది, ఉప్మా, పొద్దున్నే టిఫిన్ వచ్చేసి చట్నీ అనమాట. మా పిల్లలకి పెట్టాలి, అయిపోయింది అనమాట. Please subscribe, bye అనేసి ఇది ఇంకా ఫిట్ చేసుకోవాలంటే మనము చేయలేమన్నమాట. కరెక్ట్గా ఈ తాడు దీనికి సెట్ కావాలన్నమాట. అనేసి మళ్ళీ ఈరోజు కడపకి తీసుకుపోతున్నాడు, ఈ తలకాయలు తీసుకుపోతున్నాడు అనమాట. ఇదంతా అంతా బిగించుకొని రావాలి కదా, కరెక్ట్గా నట్లు అవన్నీ మనం చేయలేము. వాళ్ళైతే కరెక్ట్గా చేసిస్తారు ఫిట్టింగు అనేసి తీసుకుపోతున్నాడు. ఇది పక్కన పెడతా, బ్యాగులో పెట్టు.
టుకుటుకుడా టుకుటుకుడా. తీసుకొని పోతావా అది కూడా?
రే పోతాయి నానా.
పక్కది పున్నమ రోజు గ్యారంటీ. ఇది నమ్మకం లే.
ఉద్దులు నిన్న చేసి పెట్టినటన్నీ మా అమ్మ ఇసురుతాను చూడండి, ఇసురాయిలు. ఇప్పుడు ఇట్లా ఇసురుకునే వాళ్ళు కూడా లేరు కదా, వేరే వాళ్ళది అనమాట ఇసురు, మాకైతే లేదు. ఇక్కడ ఇసురుకుంటున్నాము. ఇంత బాగా పడుతున్నాయి చూడండి. ఇంక మనం చెరుక్కొని దోశ దాన్ని ఇడ్లీకి అన్ని కింద వస్తున్నాడు వీడు. ఏం పిల్లోళ్ళ మీరు. రెడ్డి నువ్వులే పొయ్యొద్దురా, ఈ పొయ్యొద్దు నానా, నేను ఇసురుతారమ్మా.
ఇదొక్కటే.
ఏమో
ఇదొకటి.
వెయ్యొద్దు నాయన,
ఏ వేయొద్దు.
తీలేవా? పాత
ఇంకా పెరుగుతున్న వయసు ఎవరైనా ఇళ్ళకి కూడా రానివ్వరు.
ఒరే ఒరే బాబా,
ఇద్దరిని ఇళ్ళకి కూడా రానివ్వరు.
తన్నాలు వీళ్ళిద్దరిని ఒకసారి మానంగా ఉండరు అనుకో ఇద్దరు.
భయం పెట్టి నాకు భయం పెట్టకుంటే ఇట్లా ఇళ్ళకి వచ్చి ఇట్లా రోడ్డుకి వచ్చి తంతాను తంతానికి వస్తాను.
మో రెడ్డి గమ్మునుండు రెడ్డి,
దీంట్లో పోతున్నాయి.
దాంట్లోకి పో, అవ్వు పోతుంది లేరా,
నువ్వు దాంట్లో పో తింటే పోలే, నువ్వు సైకిల్
అవ్వ పోసి ఇసురుతుందిలే. రే దిగిరాను.
అటు జరుపు, అది కూడా అటు జరుపు.
రే లుంగి జరుపు ఎనికి, లుంగి దగ్గరికి పెట్టాకు, పోవులేరా లుంగీలో పడుతున్నాయిలే.
కాదు, పోతున్నాయి.
ఈ రోడ్ నీళ్ళే ఉండేది, రెండుసేపు ఉంటున్నాను ఇంక అయిపోయినాయి.
ఆ రోడ్లేనా?
కొన్నేళ్ళే ఉండేది.
పోయినాయి అవ్వా, అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇసిరేసింది.
అన్నీ అయిపోయినాయి.
ఆ కొన్ని ఉన్నాయి ఇంకా. తినా షార్ట్ అవుతుంది. అయిపోయినాయా? అది పక్కకు పెడదాం. అడ పెట్టు, కింద పెట్టి నేను పెడతాలే. కింద పెట్టుమా, వేసుకుంటారులే. తీరా ఇన్నే చెయ్యమా, పొట్టు దీంట్లో వేసిపోవచ్చులే. చెరుగు ఏడే చెరుగు ఉంది.
సరిపోతాను.
ఏ బండి మీద జరుగు అంతా పొట్టు దాంట్లో కడువు నీళ్ళల్లో వేసుకోవచ్చు. మినుములు తాగుతాయి. రే అట్ట చేతి పైన వేసుకుంటావు రెడ్డి,
నువ్వు ఊరు అయితే నీకేంది? ఈ పొందేసొచ్చురా, ఈ పొందేసొచ్చురా. ఇలా ఉండే నా పుట్టకోకు కాదు.
చేతి మీద వేసుకుంటావు నువ్వు తమాషలోడా.
తిను తీ పక్క తీ తిని.
ఎక్కువ ఎండినాయిందా నాకు వినాయలే, చాలా రోజులు అయిందానా కొంచెం నూక ఉన్నాయి. ఏం
గుండు పడలేదు అన్న గుండు చూడు, నగాల చూడు.
పర్లేదులే, పర్లే.
ఏ నాంటి పిసికితే పోతాయి అన్నా.
ఈ చిత్తులో వేయండి. ఏ గమ్మునుండు
చూడు తల్లి, చూడు.
బాబా. లే లే, ఎందుకు దిగుతున్నావు, ఎందుకు దిగుతున్నావు నువ్వు? కొంతసేపు ఉండండి ఇంకా పదాం. రెండు చెరుక్కొని దా, చెరుక్కొని పోదాం రా. లే
అంటే కట్టినా చూడు.
దిగొద్దు, ఆకి మట్టి ఎంత అవుతుంది. గమ్మునుండు వేదాన్స్ నువ్వు.
ఇది బిరువు, ఇది బిరువు లేదు, అది బిరువు లేదు.
ఎనుమల తొట్టి అనమాట ఇది, కడువు నీళ్ళది. ఇక్కడ ఎనుమల తొట్లు అదంతా. ఆకి చిచ్చి ఎనుమువా నువ్వు, ఎనుమువా?
ఇది కట్టినా చూడు మా అయితే.
ఇవన్నీ రవ్వలు రవ్వల్లే
ఇది కదా.
దానివల్ల గుండ్లు ఉండే.
అయ్యే గుండ్లు ఉన్నాయి.
ఇవి బాగుండాయి, ఈ చూడు బ్యాళ్ళు బాగున్నాయిలే.
అంటే ఈ రొన్ని అన్నీ చూడు బాగున్నాయి చూడు.
ఈ ఈ కూడా నల్ల మళ్ళా ఏమంటావులే రోజు వెళ్తా ఇంకా ఉంటాయిలేవి.
అయ్యేమడి అనాలనా అంట పిసికితే అంత
రోజులో పిసుకుతే పోతాయిలే, పొట్టు పోతాయిలేమ్మా.
అనమంటే అంట అంట పైకి అయితే అదా రాచి అట అనుకోను కదా.
ఏమంటావురా
మళ్ళా నీకు పైకి పోయి రామని కాకుండా
ఆ పొట్టు రే కింద పడతావు ఇటు.
చాట ఎత్తుకొచ్చినావు ఇదో
హుషారుదామంట లోపల పోయి.
అయితే అప్పు ఈ చెట్టు అయిపోతాం.
ఇవి బాగుండాయేమో బెల్ బాగుంది.
చూడు చూడు, అవన్నీ పావుని అవి తీసేసంటే అవి తీసేసంటే ఒక రకంగా
తీరా మూతది, మూత తీరా.
నేను నేను తీసేసి
అట్ట కాదు రెట్ట.
నేను తీస్తా అంటే
బా బా బా
అంటే
ఎన్ని వస్తున్నాయి ఉండురా.
నువ్వేమన్నా వస్తుందేమో.
తీచేది బ్యాక్కి బ్యాక్కి లటినండి
లైట్ అడాడు పిచ్చాడు వస్తా
పెట్రోల్ వస్తున్నారు.
తీననా బ్యాక్కి నీళ్ళు పోద్దాంలే, తిప్పుదాం అనుకుంటే కరెంట్ లేదే.
దాయిరే.
నేను దెబ్బలు పడతానే ఉండాలి దెబ్బలు.
మేము వచ్చినాయి లేవా? దానికి వచ్చినా అంటే ఇంకా నిండా రావాలా? అన్నీ సరిపోతాయి లేదు దాంట్లో. పుట్ట పుట్ట నిండాక సరిపోతాయి. నిలబెడతా
పక్కకు పోమేగా నువ్వు.
నువ్వు తీరా.
అంటే ఉండు. నేను
దీని నిండా అయినాయిలే. ఎన్ని టైమో రెండు ఒక చీరన్నా
అదే కొంతసేపు ఉంటాయి.
చీరల
ఆ పొట్టంతా ఎందుకు పిసికిలే?
నీ బరువును కూడా ఎత్తినాడు, డబ్బాని కింద నుండి ఎత్తినాడు.
ఇంత బరువు ఉంది ఎత్తినా అంటే
అబ్బీ ఈ ఉద్దివేల టబ్ ఎత్తుతురా, నువ్వు ఎత్తుదురా సుద్దాం. లేపుతున్నాడు చూడు దీన్ని. ఎత్తురా ఎత్తు, ఎత్తు మిగ ఎత్తు మిగ ఎత్తు మిగ ఎత్తల ఎత్తల ఎత్తినాడు రా ఎత్తినాడు రా కొండ. నువ్వు ఎత్తుదురా రెడ్డి.
ఇది ఒకటి ఇది పెట్టి చిలుక ఎత్తు ఎత్తు పైకి.
అట్ట బాగా ఎత్త
స్వామి బాగా ఎత్తినావు. ఎత్తు ఎత్తు, నువ్వు ఎత్తు ఎత్తు ఎత్తు. అమ్మా
ఎత్తినాడు రా.
నేను ఎత్తుతా చూడు ఇట్టే.
ఒరే గుద్దురాడా, నువ్వు ఐదేళ్ళు నేను సంవత్సరం కూడా ఉండవు.
నేను ఇట్టే ఎత్తుతా.
ఎత్తురా అటు ఎత్తు, ఎత్తకేం లేడు.
బాగా
నువ్వు ఎత్తురా ఎత్తు. ఈడెత్తలేక గొల్లబాయి డబ్బును.
నేను పిచ్చి
ఎత్తరా దబ్బుగా.
గుండె ఎత్తినట్టు
ఫోర్ లైన్స్ బుక్లో మా వాడు సూపర్గా రాచినాడు అనమాట. బాగా పికప్ అయినాడు. రెడ్డి బాగా రాచినావా? సి సి అంటీనా కనపరాకపోతే మేడము తంతది ఇంక నిన్ను. యు పి కిందికి, కింది లైన్ లేకి లైన్ మీదనే అంటే
ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు.
ఫోర్ లైన్స్ వెళ్ళండి రాయ్ ఎన్నుంటి రాయ్. గన్ను దేంది? Bun
One
sun
sun moon cup
cup moon అంట.
పెద్ద.
కప్ప కప్ప. ఈసారి చెప్పు ఇది.
చెప్పు. జీ ఉంది కాబట్టి గన్
గన్
బన్
బన్
సన్.
సన్. ఇది కప్.
రా ఇంగ రా. జి.
ఒక గంట ఇట ఎగమనుకోని ఒక గంట రోజు సన్నం తిరుగుతాను.
లై కింది కొని యూ పెట్టు. కిందికి రాని. ఎన్ పెట్టు. అంత గ్యాప్ ఇవ్వద్దాడ.
నేను లేనంటే ఒకటి రెండు మూడు.
అట గిచ్చాగు.